ప్రధానమంత్రి ఉజ్వలా యోజన మొదట్లో అయితే కనుక ఇది అందరు మహిళలకి దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ అయితే కనుక ఇవ్వడం జరిగిందండి. ఆ తర్వాత ప్రధానమంత్రి ఉజ్వలా యోజన 1 అనేసి 1.0 అని చెప్పి మనకి వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ అయిందన్నమాట అండి. అప్పుడు కూడా చాలా మంది మహిళలు దీని వలన ప్రయోజనం పొందారన్నమాట అండి. ఆ తర్వాత ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2.0 కింద మళ్ళీ రీఓపెన్ అయిందన్నమాట అండి వెబ్సైట్. అప్పుడు కూడా చాలా మంది అప్లై చేసుకున్నారు, చాలా మందికి గ్యాస్ కనెక్షన్స్ అయితే కనుక ఫ్రీగా పొందారన్నమాట అండి. ఇంకా చాలా మందికి గ్యాస్ కనెక్షన్స్ గురించి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే వెబ్సైట్ అన్నది ఆగిపోవడం జరిగింది అన్నమాట అండి. ఆ తర్వాత ఈ వెబ్సైట్ ఇంకా ఇప్పటి వరకు కూడా వర్కింగ్ లోకి రాలేదు అన్నమాట అండి. సో ఇప్పుడు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2.0 కిందనే మళ్ళీ మనకి 25 లక్షల గ్యాస్ కనెక్షన్స్ అయితే కనుక ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది అన్నమాట అండి. అర్హులున్న ఆడవాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్తున్నారు అన్నమాట అండి. దీనికి మరి ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలా, ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవాలంటే కనుక ఇది ఆన్లైన్ లో వెబ్సైట్ అయితే కనుక ఓపెన్ లోనే ఉంది కానండి, అండర్ మెయింటెనెన్స్ షార్ట్లీ ఓపెన్ అని పెట్టారన్నమాట అండి. వెబ్సైట్ లోనైతే కనుక నేను చూపిస్తున్నట్లుగా under maintenance shortly open website అన్నారు. అంటే త్వరలో మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాం. మెయింటెనెన్స్ అని అంటే అండర్ మెయింటెనెన్స్ అంటే మనకి ఇంకా ఏదైనా మోడిఫికేషన్స్ మాట అండి. అంటే ఇప్పుడు అది గతంలో ఉజ్వల యోజన 2.0 కింద అది పనిచేసింది. అప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని దానిలో మార్పులు చేర్పులు చేసి మళ్ళీ దాన్ని కొత్త సాఫ్ట్వేర్ ద్వారా దాన్ని అయితే కనుక ఓపెన్ చేస్తారన్నమాట అండి. మరి అందాక మనం ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక దానికి కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీరు మీకు దగ్గరగా ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి అక్కడ మీ Aadhaar card, bank book, ration card, BPL certificate, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేటు, ఇంకా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవన్నీ పట్టుకొని మీకు దగ్గరగా ఉన్న ఎల్పిజి ఏజెన్సీ దగ్గరకు వెళ్ళి ఇచ్చినట్లయితే ఫస్ట్ వీటన్నిటికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే కనుక చేస్తారటండి. చేసిన తర్వాత మీరు కానీ సెలెక్ట్ అయితే మీ మొబైల్ కి SMS వస్తుందన్నమాట. మీరు వీటన్నిటితో పాటు ఒక అప్లికేషన్ కూడా ఇస్తారు, అప్లికేషన్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాని మీద మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట అండి. ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఫోన్ నెంబర్ ఇంకా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా మీరు గ్యాస్ బుక్ చేయాలన్నా సరే ఆ ఫోన్ నెంబర్ తోనే బుక్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో మరి ఆ ఫోన్ నెంబర్ కి మెసేజ్ వస్తుంది అన్నమాట. ఆ ఫోన్ నెంబర్ కి మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే అప్లికేషన్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ రిజిస్టర్ అయ్యి దానికి మీరు ఎలిజిబుల్ అయితే మెసేజ్ వస్తుందన్నమాట అండి. మొదటగా మీకు వచ్చేది గ్యాస్ కనెక్షన్ అనుకుంటున్నారా? కాదండి. మొదటగా మీకు వచ్చేది సబ్సిడీ. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్ కి మీకు సబ్సిడీ పడుతుంది అన్నమాట అండి. సబ్సిడీ పడిన తర్వాత మీకు ఈ గ్యాస్ కు సంబంధించిన, అంటే మీరు గ్యాస్ కనెక్షన్ కి అయితే అప్లై చేస్తున్నారు కనుక మీకు గ్యాస్ కనెక్షన్, అలాగే రెగ్యులేటర్, సురక్ష హౌస్, అలాగే మీకు గ్యాస్ గృహ వినియోగదారుల కార్డు, ఈ కార్డు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 ఐటమ్స్ కూడా మీరు ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్ కి మీ ఇంటికి చేరుతుంది అన్నమాట అండి. సో ఇదైతే ఆఫ్లైన్ ప్రాసెస్ అన్నమాట అండి. దీనికి మీరు అప్లై చేయడానికి వెళ్ళినప్పుడే మీ ఆధార్ కార్డ్కి అథెంటికేషన్ కూడా తీస్తారన్నమాట అండి. ఫేస్ అథెంటికేషన్ కానీ, మొబైల్ నెంబర్ OTP కానీ ఇలాంటివి అక్కడ చేస్తారన్నమాట అండి. అలా చేసిన తర్వాతనే మీది అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుందన్నమాట. మరి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక నేను ఇప్పుడు చూపిస్తానండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అంటే ఇప్పుడైతే సైట్ is under maintenance అని చెప్పారు, కానీ ఇది త్వరలో పనిచేస్తుంది కదండి. ఎందుకంటే ఆఫ్లైన్ ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఆఫ్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. కానీ ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి అసలు ఏంటన్నది కూడా దానికి మనకి భారత్ గ్యాస్ కి, ఇండియన్ గ్యాస్ కి, అలాగే HP gas కి సంబంధించిన మొబైల్ ఆండ్రాయిడ్ యాప్స్ కూడా మీకు అక్కడ చూపిస్తున్నారు అనమాట అండి. సో అలా కూడా మీరు ఫేస్ అథెంటికేషన్ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడైతే కనుక రైట్ నో ఇప్పుడు మీరు అప్లై చేయాలంటే ఆఫ్లైన్ లో అప్లై చేయాల్సి ఉంటుంది. అది మీ LPG agency దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది అనమాట అండి. మీ దగ్గరగా ఉన్న మీ అడ్రస్ ని బట్టి మీ ఏజెన్సీ ఏంటనేది మీకు తెలిసిపోతుంది కదండి. అలాగే వెళ్ళండి అనమాట అండి. మీ అడ్రస్ కి సంబంధించి మీ ఏరియాలో మీకు ఎక్కడ దగ్గరగా ఉంటే దానికి వెళ్లాల్సి ఉంటుంది అనమాట అండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా పట్టుకెళ్లాల్సి ఉంటుంది అనమాట అండి. అలాగే NPCI కూడా అయ్యి ఉండాలి మీ బ్యాంక్ అనమాట. నేను ప్రతి వీడియోలో కూడా మీకు NPCI ఎందుకు చెప్తున్నానంటే మీకు అన్ని కరెక్ట్ గా ఉండి మీకు NPCI అవ్వకపోతే మీ డబ్బులు మీ వరకు రావు మాట అండి. అందుకే నేను చెప్తున్నాను అనమాట. ఫేస్ అథెంటికేషన్ కానీ మన ఆధార్ డీటెయిల్స్ కానీ కరెక్ట్ గా రావాలంటే మీ ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలన్నమాట అండి. అంటే అప్డేట్ అయ్యి అంటే 10 years అయిపోయింది అనుకోండి మీ ఆధార్ కార్డు చేయించడానికి బయోమెట్రిక్ కానీ అప్డేట్ కానీ చేయించుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మన ప్రభుత్వం దీనికైతే కనుక డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ ఇచ్చారన్నమాట అండి. సో ఇంకా ఎవరైనా చేయించుకోవాల్సిన వాళ్ళు ఉంటే చేయించుకోండి. ఇంకా చాలా మంది ఉన్నారు, ఎందుకంటే రోజుకి ఒకటో రెండో మా మీసేవకు వస్తూనే ఉంటారు అనమాట అండి. మేము చెప్తూనే ఉంటాం అన్నమాట. సో అలాగా మీరు ఎలాగండి మేము గుర్తుపడ్డాం మాకు అప్డేట్ అయ్యిందో లేదో అంటే మీరు ఆధార్ కార్డు తీయించుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే ఫోటో కానీ రన్ అవుతుంది అనుకోండి, మీ ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అవసరం ఉందన్నమాట అండి. లేదా మీరు తీయించుకున్నప్పుడు ఒక ఫోటో ఇప్పుడు ఒక ఫోటో ఉందనుకోండి, మధ్యలో మీరు బయోమెట్రిక్ చేయించుకున్నట్లే, అలాంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేదు మాట అండి. సో దీన్ని ఒక్కదాన్ని మీరు కొంచెం గుర్తుగా పెట్టుకొని మీ ఆధార్ కార్డు, పాత ఆధార్ కార్డు మీరు మీ చేతిలో ఉన్న ఆధార్ కార్డుని చూసుకుంటే సరి తెలిసిపోతుందండి. అప్పుడు ఫోటో ఇప్పుడు ఫోటో ఉందనుకోండి, సో మీకు ఇంకా బయోమెట్రిక్ రిక్వైర్మెంట్ ఉంది. లేదు ఫొటోస్ మారాయి, మీరు తీయించుకున్నప్పుడు ఒక ఫోటో ఇప్పుడు ఫోటో, సో బయోమెట్రిక్ ఇంకా అవసరం లేదు మాట అండి. ఇలాగ మీరు చూసుకొని ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు మీరు వెళ్లాల్సి ఉంటుంది అన్నమాట అండి. అయితే దీనికి గ్యాస్ కనెక్షన్ కి అప్లై చేసుకోవాలంటే అర్హతలు ఏమిటంటే కనుక పిల్లల పేరును మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే మీ రేషన్ కార్డులోని ఎవ్వరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండకూడదు. మీ అంటే ఇప్పుడు మీ గ్యాస్ మీ ఆ రేషన్ కార్డులోని మీ అత్తగారు మామగారు ఉన్నారు, తర్వాత మీరు ఉన్నారు, మీ హస్బెండ్ మీరు ఉన్నారు అనుకోండి సపోజ్ ఎగ్జాంపుల్. సో మీ అత్తగారికి మామగారికి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ కానీ గ్యాస్ కనెక్షన్ కానీ ఉంది, మీకు లేదు. సో మాకు లేదు కదా అంటే నాకు మా హస్బెండ్ కి లేదు కదా అన్న లెక్కలోని మీరు అప్లై చేసుకున్నారు అనుకోండి. కానీ ఆ రేషన్ కార్డు కానీ కొట్టగానే మీకు గ్యాస్ సిలిండర్లు ఉన్నాయా లేవా, అసలు మీ గ్యాస్ కనెక్షన్ ఎలా తీసుకున్నారు, ఫ్రీ గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారా లేకపోతే ప్రైవేట్ గా తీసుకున్నారా, సబ్సిడీ మీద తీసుకున్నారా, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయన్నమాట. మనం దేన్ని హైడ్ చేయడానికి ఉండదన్నమాట అండి. ఇప్పుడు అన్ని కూడా మన ఆధార్ కార్డు కొట్టగానే మొత్తం డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి. ఫ్యామిలీలో ఒక్క ఆధార్ కార్డు కొడితే మీ రేషన్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అన్ని వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. అంత అప్డేటెడ్ వెర్షన్స్ అన్నమాట. సో అందుకే మీకు ఎవరికైతే ఇప్పటి వరకు లేక కట్టెల పొయ్యి మీద, పొయ్యిల మీద ఇబ్బంది పడుతూ పొగ వలన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ, ఇప్పుడు మాకు కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయండి, మేము ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అర్హులం, మాకు ఇప్పటి వరకు మా రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులు ఎవ్వరికీ కూడా గ్యాస్ కనెక్షన్ లేదు, మేము నిజాయితీగా ఇప్పుడే అప్లై చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి మీ అప్లికేషన్ ఇవ్వండి. మీ అప్లికేషన్తో పాటు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా ఇవ్వడం మర్చిపోకండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.
ఆన్లైన్లో కానీ మీకు వెబ్సైట్ కానీ ఓపెన్ అయితే నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇప్పుడైతే కనుక PMUYని మీరు కూడా మొబైల్లో చెక్ చేస్తూ ఉండండి. ఆన్లైన్లో కానీ ఓపెన్ అయిందంటే మీరు కూడా చేసుకోవచ్చు. Apply for new Ujjwala 2.0 connection మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మనకి భారత్, HP, తర్వాత ఇండియన్ అని మూడు చూపిస్తుంది అన్నమాట అండి. మీకు ఏది కావాలంటే అది. ఇప్పుడైతే ఆ వెబ్సైట్ ఇలా అండర్ మెయింటెనెన్స్ లో ఉందన్నమాట అండి. సో షార్ట్లీ ఓపెన్ అని అన్నారు, చూద్దామండి ఎప్పట్లో ఓపెన్ అవుతుందో. ఓపెన్ అయితే నేను మళ్ళీ వీడియో చేస్తానండి మీకు. ఈలోగా మీరు మా మొబైల్లో అప్లై చేసుకోవాలంటే ఇలాగా ఆండ్రాయిడ్ యాప్స్ కూడా ఇచ్చారన్నమాట అండి. 3 గ్యాస్ ఏజెన్సీస్కి సంబంధించినవి. ఒకసారి ట్రై చేయండి, ఇలా ఓపెన్ చేసి చూసి.